Welcome to Star9 News.
Penuballi మండలం కేంద్రంలో సిఐటి వ్యవసాయ కార్మిక సంఘ రైతు సంఘ ఆధ్వర్యంలో బడ్జెట్పై నిరసన బడ్జెట్ కాగితాలను తగలపెట్టారు. ఈ కార్యక్రమంలో సిఐటి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ చలమాల విఠలరావు బడ్జెట్ నిరుపేదలకు కాదని అంబానీ ఆదాని లక్షల కోట్లలో ప్రజల సొమ్ముని దోచిపెడుతున్నారన్నారు. కార్మికులది వ్యవసాయ కార్మికులది కాదని రైతాంగానికి అన్యాయం చేసే బడ్జెట్ అన్నారు. కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వం ఫిబ్రవరి 1న పెట్టిన బడ్జెట్ బడాబాబులకి, కాంట్రాక్టర్లకి, ఆదాని అంబానీ వారికి అనుకూలమైన బడ్జెట్ అన్నారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యుడు గాయం తిరుపతిరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి జీరో చేయడం చాలా దారుణమని, 8 మంది బీజేపీ ఎంపీలు తెలంగాణలో ఉండి కేంద్రంలో ఇద్దరు మంత్రులుగా ఉండి తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా తీసుకురాని దౌర్భాగ్యం ఇంతకంటే ఇంకేమన్నా ఉందా? ప్రజలారా, బీజేపీ పాలన ప్రజలకు ప్రమాదకరంగా మారుతుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనికి సంబంధించిన సుమారుగా 2,60,000 కోట్ల బడ్జెట్లో పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ కేవలం 86,000 కోట్లతో సరిపెట్టింది. పాత అప్పు 25,000 కోట్లు పోతే మిగిలింది 61,000 కోట్లే అని పని 2005లో ఎలా సాధ్యపడుతుందని అన్నారు.
పెట్టడం అనేది జరిగింది. వ్యతిరేకించండి కేంద్ర బడ్జెట్ను, వ్యతిరేకించండి కేంద్ర బడ్జెట్ను, మోసపూరితమైన కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించండి, మోసపూరితమైన కేంద్ర బడ్జెట్ను, కార్మిక రైతు కర్షకుల వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించండి, రైతు బడ్జెట్ను, రైతులకు వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ను.